అందరికీ నమస్కారం. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని మనమందరం స్కూళ్ళల్లో చదువుకున్నాము మన చిన్నప్పటి నుంచి. అది మన సంప్రదాయం, భారతీయ సంప్రదాయము. అలాగే ఇప్పుడు భారత చైతన్య యువజన పార్టీ వచ్చి రైతు దేవోభవ అని కూడా చెప్తున్నాము. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, రైతు దేవోభవ, రాయదుర్గం దేవోభవ, రాయదుర్గం ప్రజలు దేవోభవ. ఈ ధ్యేయంతో రాయదుర్గం రైతు రక్షణ వేదిక అని ఒక ఆర్గనైజేషన్ని నేను స్టార్ట్ చేసి ఎక్కడ ఏ మూలల రాయదుర్గం నియోజకవర్గంలో నలు నలుదిశల కలే తిరుగుతూ ఎక్కడ ఏ మూలన రైతుకు ప్రాబ్లం అయినా ఆ రైతుల సమస్యలు తెలుసుకుంటూ ఆ రైతు సమస్యల పరిష్కార మార్గాలకు వెతుకుతూ అందుకు సంబంధించిన అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ప్రశ్నిస్తూ ఏమైతే నేను గత ఆరు నెలలుగా రాయదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా నేను ఏమైతే పనులు చేసినానో ఆ యొక్క పనులు చూసి భారత చైతన్య యువజన పార్టీ అధినేత అయిన బోడే రామచంద్ర యాదవ్ గారు గత రెండు నెలలుగా నాకు టచ్లో ఉన్నారు. ఆయన నా ఈ కృషిని, నా ఈ పోరాటాన్ని గుర్తించి రాయదుర్గం శాసనసభకు నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించినందుకు భారత చైతన్య యువజన పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ గారికి మనస్పూర్వకంగా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నా. రాయదుర్గం రైతుల రక్షణే కాదు, ఇక మీదట ప్రతి రాయదుర్గం ప్రజల రక్షణ నా బాధ్యత అని అన్ని వర్గాలకు సమానంగా కావలసిన మంచి చేయడానికి నేనెప్పుడు సిద్ధంగా ఉంటానని చెప్పి ఇందు మూలంగా రాయదుర్గం నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున తెలుపుకుంటున్నాను. నేను రైతు నాయకుణ్ణి. మనకు రైతు గుర్తొచ్చింది, ప్రతి ఒక్క రైతు గుర్తించుకోవాలి. చెరుకు రైతు గుర్తు మనది. చెరుకు రైతు గుర్తుకు ఓటేసి ప్రతి రైతు రాయదుర్గం నియోజకవర్గాన్ని కాపాడుకోవాలని చెప్పి ప్రతి రాయదుర్గం ప్రజలకు ఇందు మూలంగా నేను.